Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi kitta.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇది నేను విజయవాడ వెళ్ళాను వ్లాగ్ పెట్టే కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో భోగి రోజు వ్లాగ్. సో కొన్ని రా క్లిప్స్ మేము న్యాచురల్గా మాట్లాడిందే ఉంచేసండి చాలా మటుకు. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అనుకున్నాను. సో ఇలాంటి video for the first time పెట్టాను అనమాట, రా క్లిప్స్. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఎలా ఉందో వీడియో అని. Hi friends, good morning friends. Time ఎంత ఫ్రెండ్స్? టైం 4 అయ్యింది ఫ్రెండ్స్. భోగి మంటకి పట్టుకెళ్తుంది ఫ్రెండ్స్. చీకట్లో ఫ్రెండ్స్ భయం వేస్తుంది ఫ్రెండ్స్, భయపెడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.
చిన్నపిల్లని చేసి ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
చేశారా ఫ్రెండ్స్? ఆల్రెడీ 4 o'clockకి భోగి మంటలు స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్.
Okay friends.
Friends చూసారా ఫ్రెండ్స్, ఇది మా తమ్ముళ్ళు భోగి మంట కోసం ఎలా అరేంజ్ చేశారు.
నీకోసం వీడియో కోసం లైట్లో వేసాం.
ఓయ్ అవునా,
కేవలం లైట్లో పెట్టాం సెటప్ అంతా.
ఓహో అదిరిపోయింది చూసారా ఫ్రెండ్స్?
అంటే ఇంకొక 2 గంటలు పడుతుంది కదా. మీరు అక్కడ మెట్ల మీద కూర్చోవచ్చు కావాలి.
Hi friends.
Already సంచోర్ వేస్తారు 3కి నేను కిందకి దిగినప్పుడు.
అవునా, కష్టపడుతున్న తమ్ముడు.
దాని పేరేంట్రా?
శ్రీజ
రే మీరు మాటి కోసం Sreeja అన్నారు, ఏంటి శ్రీజ?
డిఐవై అంటేనా? Do it yourself.
ఓయ్, అదొక చేస్తుంది. మాహిష్మతి కొంచెం గట్టిగా ఇలా ఎక్స్ప్రెషన్ ఇలా మహిళకు ముట్టినట్టు.
అటువైపు ప్యాన్ చేయి, భోగిమంటలు.
ఎవరు?
యాక్చువల్లీ ప్లాన్ ఏంటంటే వీళ్ళ అపార్ట్మెంట్ ముందు వేస్తే అది చూసుకొని ఇంకో బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్కడ ఇంకా చాలా బాగా వేస్తారు భోగి మంటలు అని అనుకున్నాము. కానీ అక్కడ ఏం ప్లాన్ లేదని మా తమ్ముళ్ళు పాపం 3 o'clock కిందకి దిగి ఈ పుల్లలన్నీ కర్రలన్నీ ఏరుకొని వచ్చి సో భోగి మంట సెటప్ అంతా చేస్తారనమాట. అరౌండ్ 3:30 కాల్ చేసి అక్క కిందికి వచ్చేయండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, సో that మనం ఇంకా భోగి మంట స్టార్ట్ చేద్దాం అనేసి. ఎందుకంటే రాత్రి నుంచి అసలు మేము పడుకోలేదండి. అక్కడైతే భోజనం చేసుకున్నాం కదా, బుచ్చిబాబాయ్ వాళ్ళ ఇంట్లో భోజనం చేసుకుని ఇంటికి వచ్చాక వీళ్ళందరూ భోజనాలు చేశారు. పడుకొని 4-5 కల్లా లేచి భోగి మంటలు చూద్దాం అనుకున్నాం. కానీ 1 అయిపోయింది, 2 అయిపోయింది మాట్లాడుతుంటే ఇంకెందుకు 1 అవర్లో లేచేసి భోగి మంట చూసేసుకొని పడుకుందాం అనుకున్నాం. అలా 5:30కి కంప్లీట్ అయిపోయాక పడుకున్నాం అనమాట మేము. భోగి మంట రోజు చాలా చక్కగా అరేంజ్ చేశారు తమ్ముడు వాళ్ళు. కానీ చాలా చాలా కష్టమైందండి. ఆ కర్రలు కొంచెం పచ్చిగా ఉన్నట్టున్నాయి, ఆ కర్ర పుల్లలు ఏవైతే తెచ్చారో అది మండడానికి చాలా ఇదిగోండి. పక్కన వాళ్ళని అడిగి డీజిల్ తెప్పించి పోయించామన్నమాట. బట్ స్టిల్ అంత డీజిల్ పోసినా సరే అవి కష్టమైంది. సో మా తమ్ముడు వెళ్ళి మళ్ళీ పెట్రోల్ తీసుకొచ్చాడనమాట. తీసుకొస్తే కానీ అప్పుడు అది ప్రాపర్ మంట రాలేదన్నమాట. చాలాసేపు కుస్తీ పడ్డాం అనమాట. సో అది మండడానికి ఇదిగోండి చక్కగా మొత్తం పెట్రోల్ అదంతా వేసాక మటుకు బాగా బోల్డ్ అన్ని పేపర్స్ అవన్నీ న్యూస్ పేపర్స్ అంటించి వేసాక మటుకు వన్స్ మంట అంటేసుకుంది అన్నమాట, చక్కగా అంటుకుంది.
ఏయ్, వీడియో తీస్తుంది, బాగా వచ్చింది.
సో అలా భోగి మంట అయితే చాలా చక్కగా జరిగింది. పిల్లలైతే వాళ్ళు లేట్గా పడుకున్నారు, 2, 2:30కి. ఇంకా వాళ్ళని లేపదలుచుకోలేదు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మేము కూడా మంట పెట్టాం ఫ్రెండ్స్.
మాది కూడా వెలిగింది ఫ్రెండ్స్.
అంటే భోగి మంట ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ భోగి మంట. మా భోగి మంట బాగానే వచ్చింది ఫ్రెండ్స్. తమ్ముడు ఫ్రెండ్స్ మంట పెడుతున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఎక్కువ.
వా లవ్లీ.
నేను పెద్ద తమ్ముడు బుల్లెట్ బండి మీద అలా అసలు ఎన్ని భోగి మంటలు అవుతున్నాయో వాళ్ళ వీధంతా వెళ్ళి చూసేసి వచ్చాము అనమాట. ఒక రౌండ్ వేసి వచ్చాము, భలే అనిపించింది. యాక్చువల్లీ బాబాయ్కి పిల్లలిద్దరు, వాళ్ళ పిల్లలిద్దరు బుల్లెట్ బండి గిఫ్ట్ చేశారనమాట. సో నేను ఎప్పుడు విజయవాడ వెళ్ళాక అసలు ఎక్కలేదు. సరే అక్క ఒక చిన్న రైడ్ వేద్దామా, అన్ని భోగి మంటలు చూసొద్దామా అంటే అలా బండెక్కి మేము ఆ వీధిలో ఉన్న భోగి మంటలన్నీ చూసాం. ఇది పెద్ద భోగి మంట వేశారండి. ఆ వీధికి స్టార్టింగ్లో చాలా పెద్ద భోగి మంట వేశారు. సో అలా ఆ రోజు మార్నింగ్ 4ంటికి అనుకుంటే, ఇది 4, 4:30కి, 4:30కో 5ంటికో అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చి రోడ్డు మీద ఆ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇంటికి వచ్చాక అదే అనుకుంటే ఎందుకు గొంతు పట్టేసిందా అని, చల్ల గాలికి తిరిగాను కదా బండి మీద, సో అందుకనేసి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ శ్రీజ వాళ్ళ అమ్మగారు ఈ భోగి మంటలు అయ్యాక దీపం వెలిగించి ఇంటికి తీసుకెళ్తారంటండి. ఇది నాకు ఎప్పుడు నిజంగా తెలీదు. సో అదే ఆ దీపాన్ని అరేంజ్ చేస్తున్నారనమాట. సో ఆ దీపం ఈ ఎక్కడైతే మన భోగి మంట వెలుగుతుందో ఆ మంట నుంచి దీపం వెలిగించుకొని ఇంటికి తీసుకెళ్తారంట. సో అలా తీసుకెళ్ళి ఇంట్లో పెడతారంట దీపం. So for the first time నేను విన్నాను. ఇలా మీలో ఎవరైనా చేస్తారా? చేస్తే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో అలా మొత్తానికైతే భోగి మంటలు వేసుకొని చక్కగా ఎంజాయ్ చేసి సో వెళ్ళి పడుకొని <laughs> మళ్ళీ అరౌండ్ 10:30 11కి లేచామన్నమాట. నెక్స్ట్ అయితే ఆ రోజు పిన్ని బోల్డ్ అన్ని వంటలు చేశారండి. ఆ రోజు టమాటా పప్పు చేశారు, ఆలూ ఫ్రై చేశారు, మాకు వంకాయ కూర ఇష్టమని వంకాయ కూర, చారు, ఆవపెట్టిన పులిహోర, అన్నం, పెరుగు, పచ్చళ్ళు ఇవి కొన్నవండి. సో పచ్చళ్ళు, పుళ్ళు అసలు అన్నీ అసలు అద్దరిపోయాయి అన్నమాట. అన్నిటికంటే హైలైట్ ఆవపెట్టిన పులిహోర చాలా అత్యద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. అండ్ టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి.
పైకి పెట్టేయాలి.
ఇచ్చావు, పప్పు ఇచ్చావు, బంగాళదుంపల కూర ఎప్పుడో తెలియదు ఇచ్చావు, అదేంటి వంకాయ కూర ఇచ్చావు. అందరికీ ఇలాగే పండగ పూట కూరలు పప్పులు అన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాను దేవుడు. బాగుందా?
బాగుంది. స్వీట్ స్వీట్ వద్దా?
స్వీట్ ఇవ్వలేదండి.
ఫుల్గా తిన్నాక ఒక 10 to 15 minutes break తీసుకుని రెస్ట్ తీసుకుని రెడీ అయిపోయామండి. నేనైతే ఈ లంగా ఓని వేసుకున్నాను అనమాట. ఇది నేనే నా ఓన్గా డిజైన్ చేసుకున్నాను. అండ్ అందరం రెడీ అయిపోయి ఇప్పుడు బుచ్చిబాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. భోగిపళ్ళు అక్కడే అనమాట. సో అక్కడికి వెళ్ళిపోతున్నాం ఇంకా రెడీ అయిపోయి. సో వచ్చేటప్పటికల్లా పిన్ని అన్నీ రెడీ చేశారు. క్విక్గా వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాం అనమాట. సో మొత్తానికి పిన్ని అన్నీ రెడీ చేశారు. ఇక్కడ పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. తనుష్, ఆది, ఇంకా అక్కి అనమాట. అక్షయ్ వీడి పేరు, కళ్యాణి వాళ్ళ అబ్బాయి. మా బాబాయ్కి ఇద్దరు మనవాళ్ళు అనమాట. సో వాడు పెద్ద మనవడు, వీడు చిన్న మనవడు. ఫస్ట్ ఇక్కడైతే ఆరతి ఇస్తున్నారు. ఆరతి ఇచ్చాక భోగిపళ్ళు పోస్తారు.
శివజ్యోతి నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా ఈ మాట, అదే వస్తుంది.
జగమున చిరునగవుల పరిపాలించే జనని, అనయము కనికరమున కాపాడే జనని
జ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, జ్యోతి సర్వకామదా.
దేవుడికి ఇచ్చేసి
వాళ్ళని ఎవరు చేయాలరా?
ఒక్క నిమిషం దేవుడికి ఇస్తాను, మీరు మొత్తం ఒక్క దేవుడు కనబడట్లే. పిన్ని ఆనందంలో దేవుడు ఎక్కడున్నా మర్చిపోయావు పిన్ని.
పిల్లలకి హారతి ఇచ్చి దేవుడికి చూపించాక సో ఫస్ట్ తల్లి వేసాకే ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నా తల్లే ఫస్ట్ అంటది. తల్లి వేసాకే మిగతా వాళ్ళు వేస్తారనమాట. సో అదే పిన్ని చెప్పారు. అండ్ మా పిన్ని ఆనందానికి అయితే, మా రాధ పిన్ని ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే అక్షయ్ చిన్నవాడు ఉన్నాడు చూసారు, తనుష్ వల్లో ఉన్నాడు. ఇక్కడ గ్రీన్, ఇద్దరు గ్రీన్లో ఉన్నారు సిమిలర్గా. సో వాడికి పుట్టిన దగ్గర నుంచి ఇక్కడ భోగిపళ్ళు జరగలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు యూకేలో, మలేషియాలో ఉన్నారు కాబట్టి వాడు ఎప్పుడు ఇండియాలో అసలు సంక్రాంతి పండగ చూడలేదు, భోగిపళ్ళు కూడా చూడలేదన్నమాట. సో అందుకని మా పిన్ని ఆనందానికి అవధులు లేవు. సరే ఓపిక లేకపోయినా చాలా ఓపిక తెచ్చుకొని చాలా చక్కగా ఈ భోగిపళ్ళ కార్యక్రమాన్ని చాలా అత్యద్భుతంగా జరిగేలా చేశారనమాట. సో ఇంకా అందుకని తనుష్ని ఇంకా వాళ్ళ పెద్ద మనవడు అక్షయ్, కళ్యాణి వాళ్ళ అబ్బాయి, సో కాబట్టి వీళ్ళందరికీ కలిపి పోసారు. అవనీష్ మిస్ అయ్యాడు. అవనీష్ వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళాడు. సో లాస్ట్లో వచ్చారనమాట వాడు కూడా. వాడికి కూడా భోగిపళ్ళు పోసాం లాస్ట్లో. సో మేబీ నేను క్లిప్ మిస్ అయి ఉంటాను, బట్ కానీ వాడికి కూడా భోగిపళ్ళు అయితే పోసామన్నమాట. సో ఇలా ఒక 5 years back, 6 years back భోగిపళ్ళు ఇక్కడ పిల్లలందరికీ చాలా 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 బాగా జరిగిందండి. అసలు చాలా మెమరబుల్ మూమెంట్స్ అవి మాకు. అలా మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంట్లో మళ్ళీ పిల్లలందరికీ భోగిపళ్ళు ఇలా సంక్రాంతి అందరం కలిసి చేసుకోవడం చాలా ఆనందం వేసిందండి. సో యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కాల్ చేసి నేను చిన్న చిన్న యూట్యూబ్ షార్ట్స్ చేశాను అనమాట. సో అవి చూసి మా అందరికీ కూడా అనిపించింది, పండక్కి ఒక్కలం ఇంట్లో కాకుండా సింగిల్గా కాకుండా ఇలా ఊరికి వెళ్ళి అందరితో చేసుకోవాలని అనిపించింది, కలిసి కలవాలని అనిపించింది అని చెప్తే అబ్బా ఇన్ని ఇన్ని వీడియోస్ తీసినందుకు వాళ్ళకు కూడా ఒక గుడ్ థింగ్, ఒక గుడ్ థాట్ వచ్చిందని ఆనందం నాకు కూడా వేసింది అనమాట. నిజం కదండి, బంధాలు, బంధుత్వాలు, రక్త సంబంధాలు అన్నీ పండక్కి, పబ్బానికి, శుభకార్యానికి లేదా మంచి చెడు దేనికైనా సరే ఇలా కలుసుకొని కలిసి చేసుకోవడానికే కదా. నెక్స్ట్ అయితే గొబ్బి పాటలు, గొబ్బి ఆటలు ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా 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 బాగున్నాయి, మీరు ఎంజాయ్ చేస్తారు చూడండి.
పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. ఆనాటి అక్కలార చంద్రగిరి భామలార బామలగిరి గొబ్బియలో గొబ్బియలో గొబ్బియలో. పిండి పిండి కాసిందంట, ఏమి పిండి వేసిందంట, రాజావారి తోటలో జామ పిండి వేసిందంట. ఆనాటి అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిల గొబ్బియలో. చంద్రగిరి భామలార భామగిరి గొబ్బిల గొబ్బియలో గొబ్బియలో పూలు నీసిగన
తిరిగేస్తుందా?
పూలు నీసిగన చిటికెడు గంధం నా మెడన చక్కలార చంద్రగిరి భామలార భామగిరి గొబ్బియలో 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 గొబ్బియలో.
యో యో.
మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు, చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు.
మూటలు కనబడుతున్నాయా? పైన పెట్టాలి ఆ మూల, ఆ మూల చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అక్కడ ఎత్తుంది కాదు, బొక్క కాస్త ఎత్తు వస్తారు.
పైన తీస్తున్నారు. ఆవిడ పట్టు వాళ్ళే పిల్లుందా చెప్పాలి. అప్పుడు మీరు అడగండి, పిల్లుందా?
ఏ అక్కర్లేదు, మీరు పిల్లనిస్తామని అనాలా కనీసం?
వాయు అసలు నిజంగా మా అమ్మ
ఏయ్,
అసలు పిల్లుందా నువ్వు అడగాలి, పిల్లుందా నువ్వు తెలియకుండా ఎలా
దెబ్బలాడికెందుకు స్వాతి?
కాదు, మీరు ఉందా అని అడగండి.
ఆగు. సౌండ్ ఈ ఒక్క కాపు కాద్దాం, ఇంకా చూస్తా.
బుజ్జురేకుల పిల్లుందా?
పిల్లుందా? బుజ్జారేకుల పిల్లుందా?
పాడండి కూడా.
స్వామి దండల పిల్లుందా? స్వరాజ్యం ఇచ్చే పిల్లుందా?
బుజ్జురేకుల పెళ్ళుంది, బుజ్జారేకుల పెళ్ళుంది, స్వామి దండన పెళ్ళుంది, స్వరాజ్యం ఇచ్చే పెళ్ళుంది.
బుజ్జారేకుల పిల్లుంది, రేకుల ఏంటి? బుజ్జారేకుల పేరేంటి? స్వామి దండల పేరేంటి? స్వరాజ్యం ఇచ్చే పేరేంటి?
బుజ్జురేకుల పిచ్చమ్మ, బుజ్జారేకుల పిచ్చమ్మ, స్వామి దండన పిచ్చమ్మ, స్వరాజ్యం ఇచ్చే పిచ్చమ్మ.
సరే, మాకొద్దు బుజ్జారేకుల, మాకొద్దు స్వామి దండల, మాకొద్దు స్వరాజ్యం ఇచ్చే మాకొద్దు. పేరు మార్చండి.
పురాణం చెయ్యనా? స్టార్ట్ చెప్పేనా?
పేరు చెప్పు, పేరు చెప్పకపోతే
ఆహా, ఇంకో రెండు పేర్లు చెప్పనా పిచ్చిది?
నువ్వే ఇంకా భోగిపళ్ళు, ఇంకా భోగిపళ్ళు ఇంట్లో.
అందుకే అడిగా. సరే మా అమ్మ చెప్పేసా. బుజ్జరేకులు కామాక్షి, బుజ్జారేకుల కామాక్షి, స్వామి దండల కామాక్షి, స్వరాజ్యం ఇచ్చే కామాక్షి.
బుజ్జి బుజ్జి రేకుల మాకిష్టం, బుజ్జారేకుల మాకిష్టం, స్వామి దండల మాకిష్టం.
పేరుకే ఆహా, ఫస్ట్ పేరుకి ఇష్టం అక్కర్లే, నెక్స్ట్ చదువు అన్ని అడగాలి.
బుజ్జి బుజ్జి రేకుల ఏంటంట? బుజ్జారేకుల వయసు ఎంత? స్వామి దండల
బుజ్జురేకుల 5 ఏళ్ళు,
బుజ్జారేకులు ఐదు.
బుజ్జి బుజ్జి రేకులు చదువేంటి? బుజ్జారేకులు చదువేంటి? ఐదైతే మా వాడికి 8 అండి చాలు.
బాల్య వివాహం చేసేస్తున్నారు.
అలా అయితేనే చెప్పిన మాట వింటున్నారు ఆడపిల్లలు.
సర్లే కానీ.
ఏ నేను పెళ్లి పెద్ద మనిషిని కొట్టుకోద్దాం మమ్మీ.
నెక్స్ట్.
బుజ్జి బుజ్జి రేకులు చదువేంటి?
బుజ్జారేకుల చదివేంటి?
స్వామి దండలు చదువేంటి?
చదివేంటి?
స్వరాజ్యం ఇచ్చే చదువేంటి?
మీకు ఎంబీబీఎస్ కావాలా? సరే సరే, బుజ్జి బుజ్జి రేకులు డాక్టర్, డాక్టర్ అడుగుతున్నారు.
మరి మీరు ఐదేళ్ళకి ఓకే అంటే ఎంత చెప్తాం?
మరి ఏం చేస్తాం? ఏం కావాలి?
పుట్ట
కట్నం ఏంటా?
పుట్టడం కాదు, పుట్టడంతోనే ఎంబీబీఎస్ మొదలెట్టింది మా అమ్మాయి. పుట్టడంతోనే ఎంబీబీఎస్ మొదలెట్టింది మా అమ్మాయి. 5 ఏళ్ళు అయిపోయింది ఎంబీబీఎస్.
చూసారు కదండి ఎంత బాగా సందడిగా గొబ్బిళ్ళాట, గొబ్బిళ్ళ పాటలు. ఫర్ the first time నా లైఫ్లో నేను అలా పార్టిసిపేట్ చేసి గొబ్బిళ్ళ ఆట ఆడడం కానీ పాట పాడడం కానీ చేశాను. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో కూడా భోగిపళ్ళు చూసుకొని ఇంటికి వచ్చాక మా పిన్ని సరదాగా వాళ్ళిద్దరి మరుదులకి దిష్టి తీసింది. ఇక్కడేమో పిన్ని నుదురుమాటి కోడళ్ళకి దిష్టి తీస్తుంది అనమాట. సో రాధ పిన్ని వాళ్ళ కోడలు, మా శైల్య పిన్ని కోడలు అండ్ దుర్గ పిన్ని వాళ్ళ కోడలు అనమాట. ఈ ముగ్గురు కోడళ్ళకి దిష్టి తీస్తున్నారు సరదాగా కూర్చోబెట్టి. తర్వాత మాకు కూడా కూర్చోబెట్టి తీస్తున్న టైంలోనే ఆ పిన్ని వాళ్ళ ఇంటికి పేరెంటానికి వచ్చారనమాట అందరూ. సో కాబట్టి మేము వెంటనే కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్టే లేచేసాం అనమాట. సో అదిగోండి పేరెంటానికి అందరూ వచ్చారు. చాలా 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 సందడిగా చాలా బాగా జరిగింది. మేము ఫస్ట్ టైం గొబ్బిళ్ళు అలా ఆడతారని చూసి మేము ఆడి ఎంజాయ్ చేసాము. అండ్ పిల్లలందరికీ కూడా ఇదిగోండి ఇక్కడ అవనీష్ కనిపిస్తున్నారు కదా, అవనీష్ కూడా వచ్చేసారు ఆ టైంకి, ఆ పేరెంటాలు వచ్చే టైంకి వాడికి కూడా సో భోగి పళ్ళు పోసామన్నమాట. సో మీరైతే ఈ వీడియో చూసి చాలా ఎంజాయ్ చేశారని అనుకున్నా. అండ్ మేము కూడా ఈ సంక్రాంతి, భోగి పళ్ళు అన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ మీరందరూ కూడా ఎంతే సంతోషంగా ఆనందంగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ మా ఫ్రెండ్స్ చెప్పినట్టే మీరు కూడా మీ అందరి కుటుంబాలతో హ్యాపీగా సంక్రాంతి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel and please do support me and thank you so much for watching my videos.